ఇవన్నీ చెకుండా పోతే అందరు ఆకలితో ఉన్నారు మాటలతో సంపేదంచుకోలే హరీష్ ఒకటే చెప్తా ఉన్నా సిద్దిపేటకు గడిగడి వస్తుందని మెదక్కు గడిగడి వస్తావు నర్సాపూర్ పోతావు రాష్ట్రం అంత తిరుగుతావు సోనియమ్మ మా తల్లి తెలంగాణ ఇచ్చినప్పుడు తెలంగాణ నీకు రాసి ఇచ్చిందా నీ అబ్బా అని చెప్పి అడుగుతా ఉన్నా వస్తాం అవసరమైతే అయితే మకాన్ వేస్తాం నువ్వు ట్రంక్ డబ్బా పట్టుకొని ఓ డబ్బుకి పోయే వరకు వెంటార్థమని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఒకటే మీరు రాజీనామాకు సిద్ధమాని అడుగుతున్నారు హరీష్ అన్నా రిక్వెస్ట్ చేస్తున్నా ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తున్నాం నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన ఏ గ్రామం ఇబ్బంది అయిందో ఆ గ్రామం నుంచి పిలిపొస్తే నేను వెంటనే పోయి టెక్నికల్ ప్రాబ్లం ఏముందో సార్ట్అట్ చేసి టూ హండ్రెడ్ పర్సెంట్ చేయదా ఈ సబ్జెక్ట్ పక్కన పెట్టి అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నా మా వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు రెండు వందల శాతం మేము చేస్తాం మరి నీ సంగతి అడుగుతా ఉన్నా ఊకై హనుమంతరావు గారు వచ్చి ఏదో మాట్లాడుతుంటే నేను మాటల వ్యక్తిని కాదు సార్ నైన్టీ సెవెన్ నుంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నా సొంత డబ్బులు ఖర్చు పెట్టినా మీరు సొంత డబ్బులు కాదు ట్రంక డబ్బాతో వచ్చి లక్షల కోట్లు దోసుకున్నారు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు నేను ఇది పడగొట్టినా అది పడగొట్టినా అంటున్నారు మీ సిద్ధిపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏవైతే మాటిచ్చినామో మా హరికృష్ణ ఎన్నికలకు ముందు మాటిచ్చిండో దానికంటే పది రెట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా సిద్ధిపేట చేస్తానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా హరీష్ రావు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మైనంపల్లి పీడ పోవాలంటే నువ్వు రాజీనామా చేయి నువ్వు రాజీనామా చేస్తే మైనంపల్లి పోటీ చేస్తాడు నేను ఎన్నికల్లో నేను నేను ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా సోషల్ సర్వీస్ చేస్తా మా నాయకుల కోసం తిరుగుతా నేను రాజకీయాలు మళ్ళీ ఉందా ఓటీ చేయ కానీ హరికృష్ణ సింగ్ చేస్తా ఆవుల రాజరెడ్డి అన్నకు చేస్తా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డికి చేస్తా ఇక్కడ ఉన్న వాళ్ళకు మా నర్సారెడ్డి అందరికీ ప్రచారం చేస్తా మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే నువ్వు ఓడిపోతే కూడా మళ్ళీ రాజకీయాలు ఉండవు అప్పుడు దీనికి పట్టిన శని నలభై సంవత్సరాల నుంచి ఎందుకంటే మీ మామ మంత్రి ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ అప్పటి నుంచే నీ దరిపేటవుతుంది దీనికి సిద్ధమా అని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఓటమి గెలుపు ఐదు క్రికెట్ మ్యాచ్లు ఆడితే మూడు సెంచరీలు కొడతాం ఒకటి అవుట్ అవుతాం నేను అవుట్ కావడానికి సిద్ధం సెంచరీ కొట్టడానికి సిద్ధం నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నా గతంలో కూడా గతంలో కూడా నేను నెల రోజులు స్పీకర్ గారికి తిరుపతికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ ఉన్నప్పుడు వీరుల కుటుంబాలకు నా మెదక్ నుంచి పోటీ చేసే అవకాశం ఇస్తా నీ సిద్దిపేట నుంచి పోటీ చేసే అవకాశం నువ్వు ఇమన్నా నెల నెల నారా ఆపినంకా ఇక ముందుకు రాలే దండం పెడుతున్నా అన్న నా పీడలికి పోవాలంటే నువ్వు డేర్ చేసి ముందుకు రా నీకు పూర్తి కాన్ఫిడెంట్ ఉంది కదా ఎంతో సర్వీస్ చేస్తావు కదా రిక్వెస్ట్ చేస్తున్నా ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో మైనంపల్లి అన్న హరీష్ రావు అన్న ఇద్దరే ఉండాలి ఇద్దరు ఒక్కరు ఉండాలి మైనంపల్లి అని ఉండాలా హరీష్ రావు అని ఉండాలా జై కాంగ్రెస్ జై సోనియా గాంధీ జై మల్లికార్జున్ ఖార్గే జై రాహుల్ గాంధీ జై ప్రియాంక గాంధీ ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి